నరేంద్ర నేతృత్వం ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ తలపెట్టిన దీక్షా దివాస్ కార్యక్రమం ఘనంగా ముగిసింది. పోచమ్మ మైదాన్ సెంటర్లో కొనసాగిన దీక్షా దివాస్ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమంలో పార్టీ అధినేత కేసీఆర్ చేపట్టిన దీక్షకు సంబంధించిన పోటీలను ప్రదర్శన చేస్తూ ఆనాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. ఆనాటి దీక్ష ఈ రోజు తెలంగాణ అభివృద్ధికి ఉందన్నారు. పార్టీ అధినేత రాష్ట్ర సీఎంగా పెద్ద మనిషిగా కేసీఆర్ చేసిన పనులు, నిర్ణయాలు మన రాష్ట్రానికే కాదు యావత్ దేశానికి ప్రామాణికంగా నిలిచాయని కొనియాడారు. ఇంకా కేసీఆర్ సేవల గురించి గుర్తు చేస్తూ ప్రస్తుత సర్కార్కు సవాల్ విసిరారు.
ఈ కార్యక్రమం ఏటా తెలంగాణ సాధించుకున్న వారి నాయకత్వాన పదేళ్ల ప్రభుత్వాన్ని కొనసాగించడం అయినా కానీ వారి యొక్క త్యాగాన్ని తెలంగాణ ప్రజలు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నెమరవేసుకుంటూ వారికి బాసటగా నిలబడడానికి ఈరోజు వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు.
వరంగల్ జిల్లా రాజకీయ పరంగా బీసీ రిజర్వేషన్